అమ్మ కష్టపడి నూరే.
ఇంతసేపు నూరి ఇప్పుడే ఉమాకిచ్చా.
అవును,
హలో అండి అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. Welcome to M D T V veg food channel. మా ఛానల్ని ఇప్పుడు కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పంపించాలనుకుంటే షేర్ చేయండి. ఎందుకు ఇలా స్లోగా మాట్లాడుతున్నారా అనుకుంటున్నారా? మా ఉమా అంటది ఫాస్ట్గా మాట్లాడితే ఎందుకంత ఫాస్ట్గా మాట్లాడుతున్నారు అంటది. అందుకే ఇలా మాట్లాడుతున్నాను. ఆయిల్ అయితే మేము ఎలా అంటే అలా యూజ్ చేస్తున్నాము. క్యాన్లు క్యాన్లు అయిపోతూనే ఉన్నాయి. అప్పటికి చాలా తక్కువ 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 వాడితేనే ఎంత ఫాస్ట్గా అయిపోతున్నాయి అంటే,
టూ మంత్స్కి ఒకసారి అయింది.
అందుకే నాకు తెలిసి ఆయిల్ ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఏ చేయాలన్నా ఆయిల్ కావాలి కాబట్టి రేట్లు ఎంతగానో ఉంటాయి వాటికి, ఎట్లయినా కొంటరని. ఈరోజైతే మన ఛానల్లో ఇప్పుడు వచ్చేసి పచ్చడి చేయబోతున్నాం,
మా ఆయన ఫేవరెట్ పచ్చడి నా స్టైల్లో. ఈ మూతలు వేయడం
బీరకాయ పచ్చడి. కాకపోతే ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం వెరైటీగా. ఓకే, ఆయిల్ అయితే హీట్ అవుతుంది. ఇప్పుడు ఈ పచ్చడి వచ్చేసి రెండు రకాలుగా యూజ్ అవ్వాలి, అదే వెరైటీ. టిఫిన్లోకి, దోశలోకి, అలాగే అన్నంలోకి కూడా. నాకైతే బాగా ఇష్టం దో దోసకాయ పచ్చడి ఒకటి, బీరకాయ పచ్చడి ఒకటి. రోట్లో చేసింది బాగుంటుంది నాకైతే.
అది స్పెషల్.
ఎస్,
రోట్లో చేయడం స్పెషల్. ఇందాక మీరు చెప్పింది స్పెషల్ కాదు.
సరే, అదే స్పెషల్ అనుకో. ఏంటి సౌండ్ వస్తుంది, ఏముంది ఇక్కడ?
డప్పుల సౌండ్ వస్తుంది. పల్లీలు వేసాను ఒక పిరికెడు.
సరే, డైరెక్ట్గా పెనంలోంచి తీసేసి రోట్లోకి.
బీరకాయ పొట్టు పచ్చడి చేస్తా యాక్చువల్గా. పొట్టు తినకూడదు, క్యాన్సర్ వస్తుంది, కెమికల్స్ మిక్స్ చేస్తారు దాంట్లో, మన ఫెర్టిలైజర్స్ అన్ని చేస్తారు కదా చేనులో ఉన్నప్పుడు అన్నీ.
అవును
అందువల్ల
అవును, ఎందుకంటే అది మనం ఉడికిచ్చాం కదా. ఉడికించిన అయితే ఏం కాదు, ఏదైనా ఉన్నా చచ్చిపోద్ది మామూలుగా.
మిర్చి
కింద తమ్ముడితో ఆడుకుంటుంది
ఇవి మార్నింగ్
తినడానికి జ్యూస్కి.
జ్యూస్ అంటే స్మూతీ, బనానా యాపిల్ స్మూతీ కోసం డ్రై ఫ్రూట్స్ నానబెడితే తినట్లేదు మా పిల్లలు, పడేస్తున్నారు. స్కూల్కి పెడితే అక్కడ పడేసి వస్తున్నారు, లేదంటే రివర్స్ తీసుకొస్తున్నారు. అందుకే ఇవన్నీ నానబెట్టి మిక్సీలో వేసి పాలు పోసి ఒక బనానా యాపిల్ వేసేసి పెడుతున్నాను అనమాట. అట్లయితే తాగుతున్నారు. ఇంకా సమ్మర్ కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళకు కూడా తాగాలనిపిస్తుంది, పడేయాల్సిన ఛాన్స్ ఉండదు. కొంచెం హనీ వేసుకున్నామంటే సరిపోద్ది. మిర్చి వేయించేటప్పుడు టెన్షన్ అనమాట, మీద మిర్చి అయితే ఫ్రై అయిపోయిందండి. ఎక్కడ పేలిద్దా అని భయం, పక్కనే రోల్ ఉంది కాబట్టి తీసి టక్ టక్ దాంట్లో వేసేస్తాను. సింపుల్గానే చేస్తున్నాను, కాకపోతే రోట్లో చేస్తున్నాను. ఎప్పుడు మిక్సీలో చేస్తా, హడావుడిగా లంచ్ టైం అవుతుందనో స్కూల్ బాక్స్ టైం అవుతుందని. ఈరోజు ఫ్రీగా ఉంది. అందులో నిన్న నువ్వులు పచ్చడి చేశాను కదా, మన ఛానల్లోనే ఉంది చూడండి, రోట్లో చేశాను, బాగా టేస్ట్ వచ్చిందని మళ్ళీ పచ్చడి కావాలన్నారు. ప్రస్తుతం నా దగ్గర బీరకాయ ఉంది ఇంట్లో, ఇంకెట్లాగో మా వారికి ఇష్టం కాబట్టి బీరకాయ పచ్చడి చేస్తున్నాను. ఇందులో కొంచెం చింతపండు కూడా వేస్తున్నా. బీరకాయ ముక్కలలో కొంచెం చింతపండు వేసుకొని టేస్ట్ సరిపడా ఉప్పు దీంట్లోనే వేస్తున్నాను, సరిపోయిద్ది అనుకుంటున్నా. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తాను. ఓకే అండి, రోల్ అయితే హాల్లో తీసుకొచ్చాను, ఫ్యాన్ వేసుకొని కూర్చున్నాను. చూడండి ఫేస్ అంత ఎలా అయిపోయిందో. ఇప్పుడు పచ్చిమిర్చి, పల్లీలు, జీలకర్ర కొంచెం మెత్తగా నూరుకున్న తర్వాత బీరకాయ తెచ్చి దీంట్లో యాడ్ చేసుకుందాం. ఇది మనకి దోశల్లో కూడా బాగుంటుంది పచ్చడి. అందుకే రేపు దోశ పిండి రుబ్బాను, దాంట్లోకి దీంట్లోకి రెండింటికి కలిసి వస్తుందని నైట్ టైం చేస్తున్నాను అనమాట, డిన్నర్లో చేస్తున్నాను పచ్చడి. టేస్ట్ చాలా బాగుంటుంది, ఎవరైనా ట్రై చేయకపోతే చెయ్యండి. పల్లీలు వేసి, యాక్చువల్ నువ్వులు కూడా వేయాలి, ఆల్రెడీ నువ్వులు పచ్చడి నిన్ననే చేశాను కదా అనేసి నువ్వులు యాడ్ చేయలేదు దీంట్లో, ఓన్లీ పల్లీలు మాత్రం వేసాను. ఈ పల్లీలు నలగడం కూడా కొంచెం కష్టం. యాక్చువల్గా ఇది మనకి పల్లీలు, చింతపండు, పచ్చిమిర్చి ఇవన్నీ వేయించి కూడా పల్లీ పచ్చడి, ఓన్లీ పల్లీ పచ్చడి అంటారు. మా దీవెన్ బాబుకి ఫేవరెట్ అనమాట. కాకపోతే దీంట్లో మిర్చి ఎక్కువ, పల్లీలు తక్కువ ఉన్నాయి, కారంగా ఉంది కాబట్టి తినడు. నెక్స్ట్ మీ పల్లీ పచ్చడి ఎలా చేయాలో కూడా చేసి చూపిస్తాను. దీవెన్ బాగా ఫేవరెట్, రేపు అదే చేద్దాం.
మ్మ్.
గుర్తు పెట్టుకో దీవెన్, మర్చిపోకు, నాకు గుర్తు చేయ ఒకసారి.
మ్మ్. మ్మ్. అన్న అన్న కత్తే కనబత్తే.
కారం లేకుండా కొంచెం స్పైసీ తక్కువగా ఉండి, పల్లీలు ఎక్కువగా ఉండి, లైట్గా చింతపండు పులుపు ఉంటే మా దీవెన్ ఎన్ని రోజులైనా తింటాడు ఆ పచ్చడిని. టిఫిన్స్లోకి, లంచ్కి, డిన్నర్కి వారం తినమన్నా తింటాడు అనమాట, అంత ఇష్టం పల్లీ పచ్చడి అంటే.
మ్మ్. మ్మ్.
యాక్చువల్ పల్లెటూరులో పుట్టి పెరిగిన వాళ్ళకి పల్లీ పచ్చడి అంటే తెలవకుండా ఉండి ఉండదు కదా. ఎందుకు కూర లేకపోయినా శనగ్గింజల పచ్చడి నూరడు, ఎండుమిర్చి, ఒట్టి కారం వేసి, పచ్చి కారం వేసి,
పచ్చడి మస్తుండేది. దాంట్లో కొంచెం నూనె కూడా పోసుకొని తినేది.
తాలింపు లేకుండానే. నాకైతే ఏ పచ్చడి తాలింపు అలవాటు లేదు, మా అమ్మ వేయకపోయేది. గోంగూర, టమాటో, పల్లీ పచ్చడి, దోసకాయ పచ్చడి ముక్కలు చేస్తారు, అదొక్కటి మాత్రమే తాలింపు వేసేది, మిగిలినవి ఏమి వేయకపోయేది.
ఇంకొంచెం మెత్తగా అవ్వాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందాం. ఎల్లిపాయ పప్పు తాలింపులో వేసిన, రోట్లో వేసి దంచిన ఒక మంచి స్మెల్ వస్తుంది. అల్లం పడితేనేమో నూనెలో నాన్ వెజ్ స్మెల్ వస్తుంది, ఎల్లుల్లిపాయ పడితేనేమో వెజ్ స్మెల్ వస్తుంది అనమాట కదా.
అవును,
ఒకసారి ముక్కలు కలబెట్టండి, మర్చిపోయాం. అమ్మా కష్టపడి నూరా.
ఇంతసేపు నూరి ఇప్పుడే ఉమాకిచ్చా.
అవును కదీవే
కాదు.
దీవెన్ బాబు నూరిండు.
ఉడికిపోయాయి చూసారు. సాల్ట్ వేయగానే దాంట్లోంచి వాటర్ వస్తుంది కదా, తొందరగా ఉడికింది. రాళ్ళుప్పు వేయడం మర్చిపోయా, అనవసరంగా మెత్తటి ఉప్పు వేసిన తర్వాత గుర్తొచ్చింది నాకు. రాళ్ళుప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది, డిఫరెంట్. అదే మిక్సీలో అయితే రోలుకైతే ఇది ఒకటి అడ్వాంటేజ్. మిక్సీలో అయితే ఇది <laughs> చల్లారాలి, ఊదాలి, ఫ్యాన్ కింద పెట్టాలి.
వేడి వేడి చేయొచ్చు.
స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏదైనా పచ్చడి చేస్తే నా ఇబ్బంది ఇబ్బంది కాదు. టమాటో చట్నీ ఏదైనా దోశలు ఎక్కువ ఏదైనా టమాటో కానీ ఎండుమిర్చి కానీ ఏదైనా చేసినప్పుడు
అల్లం చట్నీ చేయాలమ్మా ఒకసారి,
అల్లం చట్నీ తినబుద్ధి అవుతుందా?
అంటే బాగుంటుంది, దోశలకు బాగుంటుంది.
అదే కదా తినబుద్ధి అవుతుందనే దాని అర్థం.
ఊరికే పల్లి చట్నీ తినబుద్ధి కావట్లే. ఒకసారి చేసిన బాగుంది. మళ్ళీ ఆ టేస్ట్ అసలుకి
ఎప్పుడైనా బాగానే చేస్తాను నేను.
అసలు అప్పుడు మాత్రం
కావాలంటే చూడండి మన ఛానల్లో, వెజ్ ఛానల్లో ఉంటుంది, ఎండిటీ వెజ్ ఫుడ్లో ఉంటుంది, మా పల్లె వంట ఛానల్లో కూడా ఉంటుంది. చాలా సింపుల్, ఒకటి రెండు సార్లు ట్రై చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. సేమ్ అన్ని ఈక్వల్ క్వాంటిటీ వేసుకోవాలి. అల్లము, బెల్లం, చింతపండు, ఎండుమిరపకాయలు. మెత్తగా నూరాలా కొంచెం కచ్చా పచ్చగా ఉంచాలా?
నేను నేను రుబ్బనా, నేను నూరనా?
వద్దులే, అయిపోయింది లాస్ట్లో. ఇందాకే అనాలి పల్లీలు నూరేటప్పుడు రుబ్బనాని, అవి గట్టిగా ఉంటాయి కాబట్టి.
వీడియో చేస్తాను కదా,
అయిపోయింది. అయినా దీన్ని తాలింపు వేయాలి మళ్ళీ ఇప్పుడు.
నీ ఇష్టం, వద్దంటే వద్దు.
<laughs> నీ ఫేవరెట్ కదా వేస్తాను. దీవెన్ టేస్ట్ చూస్తా ఉప్పు సరిపోయిందా? ఎందుకంటే బ్రెడ్ ఆమ్లెట్ తిన్నాడు, చాక్లెట్ తిన్నాడు,
నిద్రొస్తుంది,
ఆ, దానికి కాదు, కారం ఎక్కువ అవుతుంది.
వాటర్ మిలాన్.
జ్యూస్ తాగిండు.
కారం ఎక్కువ అవుతుంది.
కారం ఎక్కువైద్దానా?
నా తినకముందే అదే చెప్తాను నువ్వు కారం ఎక్కువైద్దని.
అదనట్లే, టేస్ట్ చూస్తేనే కదా కారం ఎక్కువైంది తక్కువైంది తెలిసేది.
Watermelon juice, bread omelette, ఏంటి silk and ice cream, sorry ఏంటిది అది చాక్లెట్ ఉందా అయిపోయిందా?
Ice క్రీమా
అయిపోయింది.
అయిపోయిందా?
అంత పెద్ద ఐస్ క్రీమ్ అండి, ఎంత ఐస్ క్రీమ్ వస్తుందండి నాకు ఊరికే చాక్లెట్.
ఆ ఏ నేను నాన్న చూడండి ఇంత ఉంది నాన్న.
నన్ను అడిగిండు తిననా అంటే తినన్నా, మొత్తం తినమన్నా.
నీ నీకు ఏం చెప్పినా నేను, ఒక్కొక్క బయట పెద్ద పెద్ద చాక్లెట్ అది.
మనం చాక్లెట్ తెచ్చుకోవడానికి తినడానికే కదా.
వాడికి అందులో ఉంటే ఫ్రిడ్జ్లో ఉంటే వాడికి ప్రాణం ఆగట్లే, అడిపోతుంది ఇడిపోతుంది,
దీవెన్ తినడా తినడానికే నాకు తెలుసు, కానీ ఎక్కువ తింటే ఒకే రోజు ఎక్కువ తింటే నీ గొంతు పట్టేస్తుంది, జలుబు వేస్తుంది.
ఒక ముక్క ఒక ముక్క ఒక ముక్క ఒక ముక్క.
మరి డైలీ కొంచెం కొంచెం తినొచ్చు కదా, ఒకరోజు తింటే అయిపోయా. మరి తినడానికే మాకు కూడా తెలుసు తెచ్చేది.
నిద్ర పట్టదు వాడికి. నీకు కొత్త బట్టలు చూస్తే ఎట్లా పట్టదో మీ కొడుక్కి చాక్లెట్ చూస్తే ఎట్లా పట్టదు. ఓకే అండి అయిపోయింది. ఇంకా గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. దీన్ని పోపు కూడా వేస్తాను. పచ్చడి రెడీ. మా అమ్మ దగ్గర ఉన్న రోలు నున్నగా అయిపోయింది నూరి నూరి. నాది మాత్రం ఎక్కువ మిక్సీ నున్నగా అయింది కానీ మిక్సీ గిన్నె రోలు నున్నగా అవ్వలేదు.
మా అమ్మ ఇక్కడే టేస్ట్ కూడా చేసేస్తుంది, అంటే తాలింపు వేయకుండా.
పచ్చడి మొత్తం వితౌట్ పోపు విత్ పోపు
ఏ నాకొద్దు,
బాగుంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇది మొత్తం మీరే తినేస్తారు.
సరే తర్వాత తింటా, టైట్గా ఉంది పొట్ట.
స్నాక్స్ పెట్టి పెట్టి మా వారికి చేసి తాలింపు వేస్తాం ఇప్పుడు. పదండి.
ఓకే అండి, ఇప్పుడైతే పోపు వేసేస్తున్నాము. మా చిన్ని గిన్నె భలే ఉంటుంది ఇది, పోపు వేసుకునేది అనమాట ఇది.
దీవెనికి పప్పులు ఇష్టం బాగా పచ్చళ్ళలో.
మరి ఏరుకొని మళ్ళీ తింటారు.
అందరి ప్లేట్లే కావాలి. చిన్నప్పుడు అట్లే తినేవాడు, ఏరుకొని ఏరుకొని మరి ఎవరి ప్లేట్లో ఉన్నా. అందుకే కొంచెం పప్పులు ఎక్కువగా వేసాను. అలాగే జీలకర్ర, ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఇంగువ. ఒక కొంచెం పచ్చడికి ముత్యమంత పచ్చడికి ఇంత
కొన్ని అంత చేయాలి.
అంతేగా మరి. పల్లి నూనె వేసాను. ఇంకోటి ఏంటంటే మంచి వాసన వస్తుంది. పచ్చడి తాలింపులలో, పప్పు తాలింపులో పల్లి ఆయిల్ యూస్ చేస్తున్నాను నేను.
టూ
టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ స్మెల్, తర్వాత టేస్ట్. వెల్లుల్లిపాయలు
టూ అవర్స్ సినిమాని టూ ఇయర్స్ చేయట్లే.
అంతా బాగా కుదరాలంటే అన్నీ ఉండాలిగా మరి.
అదే మరి
నెక్స్ట్ కరివేపాకు. కరివేపాకు ఎప్పుడు దూచి పెట్టేదాన్ని, ఈసారి కొమ్మలు కొమ్మలు అట్లే పెట్టినా సగం వేస్ట్ అయిపోతుంది. అదంతా అయిపోయిన తర్వాత లాస్ట్కి ఉంటుంది చూడండి అడుగున మొత్తం ఏరుతాం ఏది లేనప్పుడు, అప్పుడు బాగా అయిద్ది అనమాట. అది స్టవ్ మీద పడిద్దని నా బాధ.
ఆహా, స్మెల్ తెలిపోతుంది స్మెల్. కెమెరాలో ఈ ఎక్కువ కనిపిస్తుంది ఏమో.
ఓకే అండి, బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పోపు కూడా వేసాను, పల్లి నూనెతో పోపు వేసాను కదా, మంచి కమ్మటి వాసన వస్తుంది. మేము ఏది చేసినా సరే బజార్ అంతా వాసన వస్తుంది. మా దీవెన ఎక్కడైనా ఆడుకుంటున్నా సరే అమ్మ ఏం చేసామని స్మెల్ చూసి పట్టేస్తారు అనమాట రెసిపీని. ఇప్పుడు కొంచెం రైస్ పెట్టి మా వారికి టేస్ట్ చూపిస్తా. ఆయనకి ప్రాణ ప్రాణాతి ప్రాణమైన బీరకాయ పచ్చడి.
ఇప్పుడు వద్దు నాకు,
ఎట్లాగో బయటికి వెళ్తున్నారు కదా, నైట్ అవుతుంది వచ్చేసరికి. రైస్ కూడా ఉంది ఆల్రెడీ, కొంచెం పెట్టి నెయ్యి వేసి టేస్ట్ చూపిస్తా. మీకు ఇష్టమైన పచ్చడి చేసి తినకుండా పోతే మీ ప్రాణం అంతా ఇక్కడే ఉంటుంది.
దాచిపెట్టు, ఫ్రిడ్జ్లో పెట్టకు.
ఫ్రిడ్జ్లో పెట్టేదా ఉంచుతారా? కొంచెమే పెట్టా ఆయన. కొబ్బరి పచ్చడిలా ఉంది కదా చూడ్డానికి, కొంచెమే పెట్టాను. కొంచెం నెయ్యి. ఇప్పుడు కలిపి కలిపి ఇంత కొంచెం ఎవరు సరిపోద్ది అనుకుంటారా?
నాకు నేను దాంట్లో ఒకటే ఒక ముద్ద తింటాను, మిగతాదంతా ఉమానే తింటుంది.
యాక్చువల్గా ఇంకా మా పిల్లలకు పెడతా, టేస్ట్ ఎలా ఉందో చూపిస్తాను.
ఇంకొంచెం ఈ పచ్చడి
చూస్తే అర్థమైపోద్ది కొన్ని వంటలు కదా.
తీసే
రోట్లో చేసినాం కాబట్టి మరీ మెత్తగా అవ్వలేదు, పేస్ట్ అవ్వలే. టేస్టింగ్
వద్దంటే నాకు ఇప్పుడు అంతగా అనిపిస్తుంది మామ టేస్ట్ నచ్చింది అనుకో, ఇప్పుడు మళ్ళీ టైట్గా తినాల్సి వస్తుంది.
అమ్మ నువ్వు ఒక స్టూల్ వేసుకుంటే బెటర్ అనుకుంటా. ఇప్పుడు ఓకే అమ్మ.
అదిరిపోయింది బా. వద్దు,
ఇది ఒకటి తినండి మమ్మీ, నువ్వు రా టేస్ట్ చేద్దు. నిజంగా బాగుందా? ఉట్టిగానే బాగుందా?
చాలా బాగుంది.
నాకంటే హైట్ ఉందని.
Yes guys, I'm height.
కొంచెం సాల్ట్ పట్టేట్టు అనిపించింది నాకు. అంటే నెయ్యి వేసిన కాదు, నెయ్యి వేయకుండా సరిపోయింది.
నచ్చిందా?
సూపర్ ఉంది.
చిన్న ముద్ద పెట్టినా అని చెప్తున్నాడు.
బాగుంది.
బాగుంది. లాస్ట్కి నాకు చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
ట్రై చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా తెలుసా? మీరు చాలామంది చేసుకొని ఉంటారు, మీరు కూడా కామెంట్ చేయండి. ఎవరైనా చేయకపోతే చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపో. Thank you, thank you so much.
Thank you so much.
మళ్ళీ Next వీడియోలో కలుద్దాం.
Bye.